హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఉగాది పండుగ రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మొదటిగా అయితే అందరికీ కూడా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అండి.
మొదటిగా
నేనైతే నిన్న విష్ కూడా చేయలేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ 2-3 వరకు కూడా మొబైల్ కూడా పట్టుకునే టైం లేదండి, అంత బిజీ ఉండింది. సో అందుకని ఆఫ్టర్నూన్ నుంచి అయితే కొంచెం ఫ్రీ ఉండే, ఇంకా ఆఫ్టర్నూన్కి పండగ అయిపోతుంది కదా, ఏముందిలే అని చెప్పి విష్ చేయలేదు. సో ఈరోజైతే ఫస్ట్గా ఇంకా కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి స్టార్టింగ్లోనే మీకు విష్ చేస్తున్నాను. అండ్ మీ అందరూ కూడా హ్యాపీగా మీ కుటుంబ సభ్యులతో మీరు కోరుకున్న పనులన్నీ జరగాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఉదయాన్నే అండి, ఈరోజు ఏమైందంటే రెగ్యులర్గా కూడా మాకు 5:30 ఆ టైంలో అయితే మన ఇంటికి అక్క వస్తారండి, పని హెల్ప్ చేస్తూ ఉంటారు కదా తను. కాకపోతే నేను ఈరోజు ఏం చెప్పానంటే కొంచెం ఎర్లీగా రండి, ఎంత వీలైతే అంత తొందరగా, రోజు కంటే కూడా 5కైనా రండి అని చెప్పాను. అంటే కొంచెం తొందరగా పూజ పూర్తి చేసుకొని గుడికి వెళ్ళాలి అని ప్లాన్ ఉండింది. చాలా అనుకుంటాం కానీ ప్రతిసారి కూడా గుడికి కూడా వెళ్ళలేకపోయామండి. లాస్ట్ మహాశివరాత్రి రోజు కూడా నేను వెళ్ళలేకపోయాను. సో అలాగా లాస్ట్ ఇయర్ అంతా కూడా అసలు టెంపుల్కి కూడా వెళ్ళలేకపోయాను, అలా ఉండింది. ప్లాన్ చేసుకుంటాను బట్ ఏదో ఒక విధంగా బ్రేక్ పడుతూనే ఉండింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి చెప్పాను. బట్ తను ఎందుకో కొంచెం హెల్త్ బాగాలేదని రాలేదు. నాకేమో ఇంకా మెలకువ రాలేదనమాట. టైం ఉందిలే టైం ఉందిలే, ఇంకా సురేష్ గారు తను వస్తారు కదా అలారం పెట్టొద్దు అని చెప్పాను.
అందులోనూ సురేష్ గారు
చేసేది ఏంటి అంటే అలారం పెట్టమంటే నేను 5కి పెట్టమన్నాను అనుకోండి, 4:30 నుంచి స్టార్ట్ చేస్తారనమాట. 3-4 టైమ్స్ రిపీటెడ్గా మోగుతూనే ఉంటుంది. ఆయనేమో లేరు, నాకేమో డిస్టర్బెన్స్ ఉంటుంది. సరే ఒక అర్ధగంట పడుకున్నాక కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, నైట్ ఎలాగో లేట్ అవుతుంది. ఉగాది ముందు రోజు కూడా నైట్ 1 దాకా వర్క్ ఉండిందండి. అన్ని బ్లౌజెస్ డెలివరీ చేయాల్సిన ఉండే. మన పండగలు ఎలా ఉన్నా కానీ కస్టమర్స్కి మనం కంపల్సరీ చేయాలి, అలాంటి పనిలో మనం ఇరుక్కొని ఉన్నాం కాబట్టి. ఇంకా అందుకని ఉదయాన్నే లేవగానే పెద్దగా ఏం పని పెట్టుకోకుండా కల్లాపి చల్లడం ఇదంతా నేనైతే మామూలుగా ముగ్గు అయితే పెట్టేశాను. చాలా బాగా వచ్చింది కదా సింపుల్గా పెట్టినా. ఇంకా తర్వాత నైట్ బయటికి వెళ్ళామండి, పువ్వులు పూజకు కావాల్సినవన్నీ కొనుక్కుందామని.
కానీ
పువ్వులు ఏంటంటే పావు కేజీ వచ్చేసి 115 117 చెప్పారు. బట్ అవి కూడా అసలు ఫ్రెష్గానే లేవండి, అన్నీ నలిగిపోయి ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా మన ఇంటి దగ్గర చాలా పువ్వులు ఉన్నాయి కదా సరిపోతాయిలే అని చెప్పి ఇంకా మామూలుగా ఇంటికి కావాల్సిన తోరణాలు, బంతిపూల మాల, అలాగే చామంతి పూలు ఒక మోరు తీసుకున్నాము.
రిటర్న్ అయితే వచ్చేసాము.
అలాగే కొన్ని లోటస్ ఉంటాయి కదా అవి కొన్ని తీసుకుని అయితే వచ్చేసాము. సో ఇంక ఇంటి ముందు ముగ్గేసిన తర్వాత పువ్వులు ఉన్నాయండి, కనకంబరాలు కూడా కోసేస్తున్నాను. నిన్నే కోయాల్సింది, బట్ నేను కొంచెం పని ఉండటం వల్ల కుదరలేదు. ఇంక ఈరోజు పొద్దున్నే కోసేస్తున్నాను అనమాట. టైం ఉంటే కట్టుకుందాము, పూలు పెట్టుకుందాము, శారీ కట్టుకుంటాం కదా ఉగాది రోజు అని చెప్పి కోసేస్తున్నాను. చాలా పువ్వులు వచ్చాయండి, కట్టడానికి కూడా చాలా టైం పట్టిందనమాట. అక్క వాళ్ళు ఉంటే వాళ్ళ చేత కట్టించుకున్నాను, కట్టివ్వండి అని చెప్పి. మనకి పొద్దున్నే పనులు ఉంటాయి కాబట్టి. సో ఇంక ఇలా అయితే లౌక్యం మన వీడియో తీయమంటే వీడియో ఒక్క క్లిప్ కూడా నాకు సెట్ అవ్వలేదు. చాలాసేపు షూట్ చేసింది కానీ మొత్తం షేక్ చేసేస్తూ ఉండింది. అండ్ అడగడం మర్చిపోయాను, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. మీ అందరూ ఉగాది ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఎలా జరుపుకున్నాను అనేది నా వ్లాగ్స్ ద్వారా మీరు చూస్తూ ఉంటారు కాబట్టి మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. నేను అన్నీ కూడా వింటాను అండ్ వీలైనంత వరకు రిప్లైస్ కూడా ఇస్తూ ఉంటాను. ఇంకా అప్పటికే టైం అయితే 8, 8:30 అయిపోయిందండి. ఇంకా వెంటనే కూడా స్నానానికి వెళ్ళిపోయి ఫస్ట్ లౌక్యకైతే తల స్నానం చేయించి తనకి కొంచెం తల అయితే డ్రై చేసి పెట్టేశాను. తనకి కొంచెం కర్లీ హెయిర్ కొంచెం తిక్కుగా ఉంటుంది కాబట్టి ఆరడం కష్టం. అండ్ చిక్కు కూడా ఏంటంటే కొంచెం తడిగా ఉన్నప్పుడు తీస్తేనే తనకి బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా తనకైతే ఫస్ట్ రెడీ చేసేసాను. ఇంకా రుత్విక్ అయితే తలస్నానం చేయించేసాను అనమాట.
పనేం అనిపించదు. కాకపోతే లౌక్యకి తలస్నానం చేయించి తనని రెడీ చేయాలంటేనే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. సో తనకి కొంచెం కేర్ చేయాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా మామిడాకులు తీసుకొచ్చారండి, కొనలేదు. ఇక్కడ మాకు చుట్టుప్రక్కలే బాగా మామిడి చెట్లు ఉంటాయన్నమాట. అండ్ మన చెట్టు కూడా కొన్ని మామిడాకులు అవన్నీ కూడా కట్ చేసాము. ఇంకా అవన్నీ కూడా కొంచెం దుమ్ము పట్టినట్టుంటే నీట్గా అయితే ఒకసారి వాష్ చేసేసి ఇంకా గుమ్మానికి అయితే పెడుతున్నాను.
మామూలుగా
మామూలుగా బంతి పువ్వులు నిండుగా వేసుకునేదాన్ని కదా, ఈసారి కరెక్ట్గా 150కి అనుకుంటా అండి 6 మూరలు తీసుకున్నాము. బట్ 6 మూరల్లో వాళ్ళు కొలిచారండి చేత్తో. కరెక్ట్గా మనం కనుక కొలిస్తే 3 మూరలే వచ్చాయన్నమాట. నేను అప్పటికి సెకండ్ టైం కూడా అడిగాను, ఏంటి మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని చెప్పి. భలే టెక్నిక్గా అయితే మూరలు కొలుస్తున్నారండి. సెకండ్ అంటే నార్మల్గా నేను కొంచెం బేరాలు ఆడడం ఇలాంటివి తక్కువ కదా అడగను, అయినా కానీ ఆవిడ కొలిచే విధానం పువ్వులు చూస్తే చాలా తక్కువ వచ్చాయి. 6 మూరలు ఏంటి అన్నీ తక్కువ అనిపించి అడిగాను అనమాట. అడిగితే మళ్ళీ కొలిచారు, అయినా కానీ రివర్స్లో చేస్తున్నారనమాట, ఏదో చిన్న టెక్నిక్ యూజ్ చేస్తున్నారు. అందులోనూ ఫుల్ బిజీ ఉండిందండి, రోడ్లో ఉంటాయి అనమాట మాకు నెల్లూరులో. సో దానివల్ల సర్లే అని చెప్పి ఇంకైతే వచ్చేసాము. ఎన్నిసార్లు అడిగినా ఇంకా వాళ్ళు అంతేలే అని చెప్పి వచ్చాము. ఇంకా ఆ పూలు కొన్ని అండ్ దేవుడి దగ్గర కూడా గుమ్మం ఉంటుంది కదా, అక్కడ కొన్ని వేసాను అనమాట.
అదే మనం
విడిగా కనుక తెచ్చుకున్నాము అంటే చాలా పువ్వులు వస్తాయి, కానీ ఇంకా టైం లేక నేను అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట నైట్. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ప్రసాదాలు అవి ఎక్కువ పెట్టుకోలేదు అనిపించింది, అట్లీస్ట్ పొంగలైనా పొంగించాల్సింది అని. కొంచెం లేట్ అయిపోయిందని చెప్పాను కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నేను గుడికి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యానమాట. అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే ప్రసాదాలు అనేవి ఎక్కువ పెట్టుకోకుండా పానకం చేసి అలాగే ఉగాది పచ్చడి చేసేసానండి. ఇంకా దాని తర్వాత అయితే దేవుడికి పెట్టుకోవచ్చు, కొంచెం సింపుల్గా తొందరగా అయిపోతుంది అని చెప్పి. ఇంక ఇంట్లో కూడా ఆ దోశ పిండి ఉండింది, పిల్లల వరకు దోశలు అయితే వేసిద్దాం అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో టిఫిన్స్ అవి కూడా ఏం పెట్టుకోలేదు. అప్పటికి టైం కొంచెం 9 ఆ టైం అయింది కాబట్టి ఇంకా అప్పుడే పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి, సో వాళ్ళకి కూడా అంత ఆకలిగా అనిపించలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెట్టేసి తర్వాత గుడికి తీసుకెళ్దాంలే అనుకున్నాను. పానకం అయితే చేసేసానండి సింపుల్గా. అండ్ దాని తర్వాత కారం మర్చిపోయాను అనమాట. ఉగాది పచ్చడిలో కొంచెం అంత కారం వేసేసి మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకున్నాను. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. శారీ కట్టుకున్నాను కదండి, ఈ శారీలో కిచెన్లో వంట చేస్తుంటే ఉంది చూడండి, మామూలుగా లేదు. కాకపోతే పండగ కదా, నార్మల్ డేస్ అంతా కూడా కట్టుకుంటూ ఉంటాను, పండగ రోజు కట్టుకోకపోతే అస్సలు బాగోదు అని చెప్పి ఇంకా శారీ అయితే కట్టుకున్నాను. కాకపోతే ఇది కొంచెం విస్కోస్ జార్జెట్ లాగా బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్ ఉంటుందన్నమాట, జరీ అనేది. సో దానివల్ల ఈ ఎండకి ఆ చెమటకి మామూలుగా లేదనమాట. సో శారీ ఎలా ఉంది, శారీలో వచ్చిన బ్లౌజేనండి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంది. అది బార్డర్ అలా రాకుండా నార్మల్ బెనారస్ లాగా ఇచ్చారనమాట. సో ఇంకా అన్ని పనులు అయిపోయాయి, గడప దగ్గర ఒక్కటి బొట్టు పెట్టలేదు. ఇంకా సరే అని చెప్పి గడప కూడా కొంచెం పసుపు పూసేసి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి 10 అవుతుందండి. సో 10 గంటలకంతా కూడా ఇంకా ప్రసాదాలు ఏం పెట్టుకోలేదు కాబట్టి కొంచెం తొందరగానే పని పూర్తయిపోయింది. అంటే ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ ఉండేది వచ్చేసి నెట్ వేసానండి డోర్కి, చాలా బాగుంది. వీడియో షూట్ చేశాను, కాకపోతే ఇది పండగ వ్లాగ్ కదా, కొంచెం ముందుగా పెట్టేస్తున్నా. దానికి ముందు ఒక 2 వ్లాగ్స్ ఉన్నాయి, అవి రేపటి నుంచి అయితే మీకు పెడతాను. అంటే పండగ వ్లాగ్ అనేది ఎప్పటికప్పుడు పెడితే బాగుంటుంది కదా, లేట్గా పెట్టడం ఎందుకు అని చెప్పేసి ముందే ఎడిట్ చేసేస్తున్నాను. ఇంకా లౌక్య కూడా సింపుల్గా ఒక ఫ్రాక్ అయితే వేసి రెడీ చేసేసానండి. ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకుందాం. దానికంటే ముందు ఇంకా బంతి పూలు అవన్నీ వేసాం కాబట్టి ఇల్లంతా కూడా కొంచెం చిందరవందరగా ఉండింది. ఇంకా పూజ చేసిన తర్వాత మనం ఎలాగో చిమ్మాం కాబట్టి ఒక్కసారి అట్లా క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళాను. ఈలోపు అయితే లౌక్యమ డెకరేట్ చేస్తూ ఉందనమాట. పువ్వులు అవి పెట్టమని చెప్తే లౌక్య రుత్విక్ ఇద్దరు, రుత్విక్ వీడియో తీస్తున్నాడు, లౌక్య ఏమో ఇట్లా పువ్వులు పెడతా ఉందనమాట గడప దగ్గర. నేను ఈ పనులన్నీ పూర్తి చేసేలోపు సురేష్ గారు అయితే శుభ్రంగా దేవుడి రూమ్ని అయితే అలంకరించేశారండి. ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేశాం కాబట్టి ఇంకా పూజ ఒక్కటే మిగిలింది. నేను కూడా ఇల్లు కొంచెం అట్లా శుభ్రం చేసేసి, అంటే ఇంట్లో ప్రశాంతంగా ఉండింది అనుకోండి, సో అప్పుడు పూజ చేసినా కానీ మనకి ఆ పూజ అయిపోయిన వెంటనే ఒక్క రొంసేపు అట్లా కూర్చున్నా కానీ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇల్లు కూడా ఒకేసారి శుభ్రం చేశాను. ఎన్నిసార్లు శుభ్రం చేసినా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా 5 నిమిషాలకి మళ్ళీ గందరగోళం చేసేస్తూ ఉంటారండి. అందులోని మన వర్క్ కూడా అలాంటిదే అనమాట. సో దానివల్ల కొంచెం కష్టంగానే ఉంటుంది హ్యాండిల్ చేయడం అన్నింటినీ కూడా. సో ఫైనల్గా సురేష్ గారి చేతనే పూజ అయితే చేయించేశానండి. ఇంకా తర్వాత నేను కూడా కొంచెం కాళ్ళు చేతులు అవి కడుక్కొని, అంటే అన్ని పనులు చేస్తూ ఉన్న కడగడం ఇదంతా చేశాను కాబట్టి మధ్యలో ఇంకొకసారి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా దేవుడి దగ్గర అయితే కూర్చొని దండం పెట్టుకుంటున్నాను అనమాట. మనస్ఫూర్తిగా ఒక 5 నిమిషాలు అయితే కూర్చొని, ఇంకా కోరికలు అయితే ఏం లేదులేండి, ఉన్న వాటిని సక్రమంగా చేసుకుంటూ మంచిగా పిల్లలతో ఆరోగ్యం అనేది కంపల్సరీ ఇవ్వాలని కోరుకుంటాము. ఇప్పుడు ఏంటంటే డబ్బులు ఇవన్నీ కాదండి, ఆరోగ్యం ఉండిందనుకోండి అలా అయినా మనం బ్రతకగలం. అలాగని చెప్పి డబ్బులు లేకుండా బ్రతకలేము అంటే అది కూడా కావాలండి. డబ్బులు కావాలి, ఆరోగ్యం కావాలి. కాకపోతే మెయిన్ మనకు కావాల్సింది ఆరోగ్యం. అది రీసెంట్ టైమ్స్లో చాలామందికి తెలియట్లేదు. అది తప్ప అన్నీ కోరుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. అందులో నేను కూడా ఉంటానులేండి, హెల్త్ని సరిగ్గా చూసుకోకుండా అన్ని పనులు ఫాస్ట్గా చేస్తాను. దాని తర్వాత అయితే ఇంక పూజ అయిపోయింది. ఒక 10 నిమిషాలు అలా కూర్చొని కొంచెం అంటే డ్రింక్ తాగేసాము. బ్రేక్ఫాస్ట్ అది ఏం చేయలేదు. పిల్లలకి మాత్రం దోశలు వేయించేసి వాళ్ళైతే తినేసారనమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పి అప్పటికే టైం వచ్చేసి 11 అయిపోయిందండి. ఇంకా అనుకుంటూ ఉన్నాను గుడి ఉంటుందా ఉండదా, పొద్దున్నే వెళ్ళిపోయి ఉంటారేమో అందరూ అని చెప్పి. కాకపోతే ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కసారి వెళ్ళైనా వినాయకుడిని దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి అయితే రెడీ అయిపోయామన్నమాట.
అందులో కూడా
కానీ ఎన్నో ఇయర్స్ అయిపోయిందండి నేను ఇట్లా ఫ్యామిలీతో గుడికి వెళ్ళి. అది కూడా మేము లాస్ట్ ఇయర్లో అంటే సారీ ఒక 5 ఇయర్స్ బ్యాక్ బాలాజీ నగర్ ఉండేవాళ్ళం అనమాట. నెల్లూరులో ఉండే వాళ్ళకి ఐడియా ఉండుంటుంది. నాకు మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టింది, పిల్లలకి అన్నప్రాసన కానీ అక్షరాభ్యాసాలు కానీ అన్నీ కూడా ఆ టెంపుల్లోనే జరిగాయి. వినాయకుని గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట బాలాజీ నగర్లో. ఇంకా అక్కడికైతే వెళ్దాము. ఈరోజు ఏంటంటే వినాయకుడిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా నేను సురేష్ గారు అయితే రెడీ అయ్యాము. అప్పటికి కొంచెం ఏంటంటే లేట్ అయిపోయింది కదా, మళ్ళీ వంట చేసుకోవాలి, ఆకలేస్తూ ఉండింది. వెళ్దామా వద్దా అని చెప్పి అనుకొని, లేదు ప్రతిసారి ఇలానే అవుతుంది, ఏది ఏమైనా కానీ ఈరోజు వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంకా రెడీ అయిపోయామన్నమాట.
ముగ్గు అలానే ఉంది ఫ్రెండ్స్, నీట్గా ఉంది ముగ్గు.
7 మలోక్య.
బోలా రుత్వి షేడ్ అయిపోయింది, పింక్ కలర్ డార్క్ గుండె పింక్ కలర్ షేడ్ అయిపోయింది లౌక్య. పింక్ డార్క్ ఉండింది కదా లోపల ఉంటుంది.
ఇంకా గుడికైతే ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే. మేము హైవేలో నుంచి వచ్చాము. హైవేలో నుంచి వస్తే 5 మినిట్స్ అనమాట. కొంచెం లోపల నుంచి రావాలంటే ఒక 10 నిమిషాలు పడుతుంది. ఇది
కొబ్బరికాయలు ఉన్నాయా?
అంకుల్కి ఇవ్వు డాడీ.
ముందు దర్శనం చేసుకోవాలి కదా.
నేను కొంచెం ఆలోచిస్తూ వచ్చాను కదండి, అంటే లేట్ అయింది కదా, ఎవ్వరు ఉండరేమో టెంపుల్లో, మనమే ఏమో అనుకున్నాము. బట్ మా వెనక కూడా చాలామంది వచ్చారండి. చాలామంది అప్పుడే ఇంకా ఇంట్లో అన్ని టెంపుల్స్ కూడా విజిట్ చేస్తుంటారు కొంతమంది, కొంతమంది అప్పుడే పనులైన వాళ్ళు ఉంటారు. ఎలాగో మరి మాతో పాటు చాలామందే ఉన్నారు. ఇంకా మాది అయిపోయిన తర్వాత కూడా వస్తూనే ఉన్నారు. టెంపుల్ కూడా 12కో 12:30కో క్లోజ్ అని చెప్పేసి అన్నారండి. అయినా కానీ పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయి. దర్శనం కూడా చాలా బాగా అయింది. వీడియో అయితే నేనేం షూట్ చేయలే అక్కడ. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ఇప్పుడు మనం వెళ్ళింది ఫస్ట్ వినాయకుని గుడి, వినాయకునికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటారు. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం అయ్యింది మాది. ఇంక వెంటనే క్లోజ్ అయిపోయింది అనమాట. వినాయకుని గుడి ఏమో ఓపెన్లోనే ఉండే, ఇంకా చాలామంది కూడా వెళ్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఆ దర్శనం అయితే బాగా జరిగిందండి. ఎలాగైనా కొత్త సంవత్సరంలో చేయాలి అనుకున్న పని సక్సెస్ఫుల్గా చేసేసాను ఈసారి అయితే. ప్రతిసారి అనుకుంటాను కానీ జరిగేది కాదు. ఇంకా దాని తర్వాత ఉగాది అంటే నాన్ వెజ్ కదా, కాకపోతే కొంతమంది ఈరోజు తినరు. నాకు కూడా తెలియదండి ఉగాది రోజు తింటారని గుర్తులేదు. నేను తినరేమో ఉగాది కదా నార్మల్ వెజ్జే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే ఇంకా ఖచ్చితంగా ఉగాది రోజు చేస్తారు, ఇంకా బలి ఇవ్వడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా అమ్మవారికి అవన్నీ అనేసరికి సరేలే ఇంకా చేద్దామని చెప్పేసి చికెన్ అయితే తెప్పించాను. మా ఇంట్లో చికెన్ అవి ఏమి అంత ఇష్టంగా ఏం తినరండి ఎవరు కూడా.
కాకపోతే
ఇంకా పిల్లలకి ఆ పండగ వాతావరణం అనేది కొంచెం తెలియాలి అని చెప్పి నేను కూడా ఇంక ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి తినాలి, పండగ అంటే కొంచెం స్పెషల్ చేసుకుందాము, అందరూ చేసుకుంటున్నారు కదా, మన ఇంట్లో లేకపోతే ఏం బాగుంటుందిలే అని చెప్పి చికెన్ అయితే తెప్పించాము. అందులోనూ మన ఇంట్లో అక్క పని చేస్తారు కదా, సో వాళ్ళకి పండగ అంటే అది గుర్తొస్తుంది. ఇంక మన పండగ పూట కూడా వాళ్ళకి ఏం పెట్టకపోతే బాగోదు కదా, ఎప్పుడో ఇయర్లీ వన్స్ కదా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంక వాళ్ళ కోసం కూడా ఒక 50% పిల్లల కోసం, ఒక 50% వాళ్ళ కోసం అనమాట. ఏం వండకపోతే బాగోదు అని చెప్పి ఇంకా మినపప్పు నానబెట్టానండి పొద్దున్నే. ఇంకా వాళ్ళైతే పొద్దున్న పని చేసి వెళ్ళిపోయారనమాట. ఇంక మధ్యాహ్నం వస్తాంలేమ్మా అని చెప్పేసి వెళ్ళారు. కరెక్ట్గా 2కి అలా వచ్చారనమాట. నేను ఇంకా గుడి నుంచి వచ్చి ఇంకా సురేష్ గారు చికెన్ తెప్పించి అన్నీ చేసేసరికి 12, 12:30 అయిపోయిందనమాట. ఇంకా నేను సురేష్ గారు వచ్చేలోపు మినపప్పు అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని ఇంకా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈలోపు సురేష్ గారు అయితే చికెన్ తెచ్చిచ్చారు. ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసాము. అక్కడికి సురేష్ గారు కింద ఉన్నారు కదా, అంట్లు అవి ఉంటే అవి కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట బోర్లించడానికి, సర్దటానికి. ఇంకా మళ్ళీ వంటలు చేసిన తర్వాత ఎక్స్ట్రా అంట్లు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసి వెళ్ళారు. ఇంక ఈరోజు 2 టైమ్స్ వచ్చారు కాబట్టి రేపు రెస్ట్ తీసుకోండిలే, రాక్కర్లేదు అని చెప్పేసి అయితే అన్నాను అనమాట. ఇంకా కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం కదండి, అంటే 12:30 అంటే బాగా ఎండ స్టార్ట్ అయిపోయింది. నేను మార్నింగే నాకు అలా ఉండింది కదా, కాకపోతే ఆ టైంలో ఎండకి నాకు ఎలా ఉండిందంటే శారీలు, అందులోనూ మన కిచెన్లోకి కొంచెం కూడా గాలి రాదండి. ఫ్యాన్ వేసుకుంటే ఏమో వంట చేయలేము. సో నాకు ఇంకా ఎంత అనీజీ అనిపించిందంటే. కాకపోతే నా అదృష్టం ఏంటంటే నార్మల్గా నాకు ఎనర్జీ అంతసేపు ఉండదండి ఎక్కువగా. అంటే కొంచెం తొందరగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినకపోయినా కానీ 11, 11:30కి ఇంక నోట్లో నుంచి మాట రాదనమాట. అంటే ఎక్కడో మాట్లాడుతూ నీరసంగా ఓపిక ఉండదు. దానివల్ల చాలా వరకు నేను అనుకున్న పనులు చేయలేను. టిఫిన్ తినడం అలా లేట్ చేయడము, లేట్గా నిద్రపోవడం వాటి వల్ల. బట్ ఈరోజు ఏంటంటే కొంచెం లేట్గా లేవడం వల్లనో ఏమో, అంటే 6:15, 6:30 దాకా అయిపోయిందండి మెలకు వచ్చేసరికి. అంటే నిద్ర సరిపడినంత ఉండటం వల్లనో ఏమో ఆ రోజు అంటే నిన్న మేము తినేసరికి కూడా 1 గంట 1:30 అయిపోయింది. అయినా కానీ ఎనర్జీ అలానే ఉండిందండి. పనులు చేస్తూనే ఉన్నాను సాయంత్రం వరకు. కొత్త సంవత్సరం ఎలాగైతే ఎనర్జీ ఉందో ఇయర్ ఎండ్ వరకు కూడా అలాగే ఎనర్జీ ఉండాలని కోరుకుంటూ, సో దీని తర్వాత అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా వాళ్ళకి పెట్టి, ఇంకా పిల్లలకి పెట్టి, నేను తిని, సో ఆ టైం
ఆ టైంకి ఇంకా ఏముందిలే ఇప్పటికే vlog చాలా లెంత్ అయిపోయి ఉంటుంది, అంత ఎక్కువ పెట్టినా కానీ మీకు ఇంట్రెస్ట్ ఉండదు కదా అని చెప్పేసి కొంచెం వద్దులే అని చెప్పి లైట్ తీసుకున్న. వంట అయిపోయిన తర్వాత ఒకసారి అంటే వీడియో చేయాల్సింది, బట్ మర్చిపోయాను. సో అన్నీ చాలా ఎక్కువే చేశానండి, గారెలు ఇవన్నీ ఓపికగా మెచ్చుకోవచ్చు అనిపించింది నాకు నేను. అంటే డైలీ నన్ను నేను చూసుకుంటూ ఉంటాను కదా, సో అయినా కానీ ఈరోజు చాలా యాక్టివ్గా పనిచేశాను అనిపించింది. ఇంకా సురేష్ గారు అయితే అంట్లు అవన్నీ కూడా సర్దించేసి ఇంకా బయట వేసేసామన్నమాట. కొన్ని అంట్లు ఉంటే అవన్నీ క్లీన్ చేసేసి వాళ్ళకి ఫుడ్ అది పెట్టించేసామన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా మంచిగా తినేసి ఇంకా ఆ రోజు పడుకొని కూడా పడుకోలేదండి. అలాగే ఇంకా కొంచెం వీడియోస్ తీసుకుంటూ రీల్స్ అవి కొన్ని తీశాను. అంత ఎనర్జీ వచ్చిందనమాట. హోప్ ఈ ఎనర్జీ అన్ని రోజులు ఉండాలని కోరుకుంటూ, అండ్ మీ అందరూ కూడా హ్యాపీగా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కూడా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. Thank you friends. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye friends, take care.